Saif Ali Khan దాడి ఘటనలో సెన్సేషన్ అప్డేట్ వచ్చింది. సైఫ్ ఇంట్లోకి చొరబడి దాడి చేసిన నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. అసలు ఈ దొంగ ఇంట్లోకి ఎలా వచ్చాడని ఆరా తీసిన పోలీసులు సీసీ ఫుటేజ్ని పరిశీలించారు. ఆ ఫుటేజ్లోనే దొంగను గుర్తించారు. అప్పటి నుంచి బృందాలుగా విడిపోయి పోలీసులు నిందితుడి కోసం గాలిస్తున్నారు. ఎట్టకేలకు ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు చేతికి చిక్కాడు దుండగుడు. ప్రస్తుతానికి బాంద్రా పోలీస్ స్టేషన్లో నిందితుడిని విచారిస్తున్నారు. కేవలం దొంగతనం చేయడానికే వచ్చాడా, లేదంటే ఇందులో ఏమైనా కుట్ర కోణం ఉందా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ కోణంలోనూ పోలీసులు విచారణ చేపడుతున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ముఖ్యంగా బాలీవుడ్ హీరోలు సేఫా కాదా అన్న అనుమానాలను తెరపైకి తీసుకొచ్చింది. తెల్లవారుజామున 2 గంటల ప్రాంతంలో సైఫ్ ఇంట్లోకి చొరబడ్డాడు దుండగుడు. ఇంట్లోని ఫైర్ ఎగ్జిట్ ద్వారా లోపలికి వచ్చాడు. దాదాపు అరగంట సేపు ఇంట్లోనే ఉన్నట్టు విచారణలో తేలింది. ముందుగా సైఫ్ ఇంట్లోని పని మనిషి దుండగుడిని గుర్తించింది. అడ్డుకునేందుకు ప్రయత్నించింది. ఈ క్రమంలోనే గట్టిగా కేకలు వేసింది. ఈ అరుపులతో ఉలిక్కిపడిన మరో పని మనిషి పరిగెత్తుకుంటూ వెళ్లి సైఫ్ని నిద్రలేపాడు. ఆ సమయంలో సైఫ్ అలీ ఖాన్ తన బెడ్రూమ్లో పిల్లలతో పాటు నిద్రపోతున్నాడు. అరుపులతో ఒక్కసారిగా బయటకు వచ్చాడు సైఫ్. దొంగను పట్టుకునేందుకు ప్రయత్నించాడు. ఈ క్రమంలోనే ఆ దుండగుడు సైఫ్ పై దాడి చేశాడు. తనతో పాటు తెచ్చుకున్న పదునైన కత్తితో అటాక్ చేశాడు. విచక్షణారహితంగా ఎక్కడ పడితే అక్కడ పొడిచాడు. ఈ ఘటనలో సైఫ్ అలీ ఖాన్ తీవ్రంగా గాయపడ్డాడు. మొత్తం 6 చోట్ల గాయాలయ్యాయి. వెంటనే అప్రమత్తమైన కుటుంబ సభ్యులు లీలావతి హాస్పిటల్కి తరలించారు. అక్కడ సైఫ్కి సర్జరీ చేశారు వైద్యులు. ప్రస్తుతానికి అతని ఆరోగ్యం నిలకడగానే ఉన్నట్టు హెల్త్ బులెటిన్ విడుదల చేశారు. అయితే నిందితుడి కోసం దాదాపు 20 పోలీసుల బృందాలు గాలించాయి. దుండగుడు సైఫ్ ఇంటి పక్కనే ఉన్న గోడ దూకి లోపలికి ప్రవేశించినట్టు పోలీసులు గుర్తించారు. మెట్లపై నడుచుకుంటూ వెళ్లిన వీడియో సీసీ కెమెరాలో రికార్డైంది. ఈ ఫుటేజ్ ఆధారంగానే నిందితుడిని గుర్తించారు. అయితే ఆ ఇంట్లో అన్ని తెలిసిన వ్యక్తిగా తిరగడమే అనుమానాలకు దారితీస్తోంది. ఎవరో తెలిసిన వ్యక్తే ఈ చోరీకి యత్నించాడా అన్న కోణంలోనూ విచారణ జరుగుతోంది. దాదాపు అరగంట పాటు ఇంట్లోనే తిరిగినట్టు ప్రాథమిక విచారణలో తేలింది. సైఫ్ అలీ ఖాన్ పై దాడి జరిగిన సమయంలో కరీనా కపూర్ ఇంట్లో లేదు, పార్టీకి అని బయటకు వెళ్ళింది. ఈ ఘటన గురించి తెలిసి ఆమె షాక్కి గురైంది. కరీనా కపూర్ తన బంధువులతో మాట్లాడుతూ చాలా నెర్వస్గా కనిపించిన వీడియో ఒకటి వైరల్ అవుతోంది. కొన్ని గంటలుగా విరామం లేకుండా పోలీస్ బృందాలు గాలిస్తూనే ఉన్నాయి. మొత్తానికి దుండగుడు చిక్కడంతో ఈ కేసు కీలక మలుపు తీసుకుంది. విచారణలో పోలీసులు ఏం ప్రశ్నలు అడుగుతారు, ఎలాంటి సంచలన విషయాలు బయటికి వస్తాయనేది ఉత్కంఠ రేపుతోంది.